England star batter Joe Root చరిత్ర సృష్టించాడు. టెస్ట్ క్రికెట్లో అత్యధిక సెంచరీలు నమోదు చేసిన నాలుగో బ్యాటరీగా నిలిచాడు. భారత్తో ఓవల్ వేదికగా జరుగుతున్న ఆఖరి టెస్ట్లో 137 బంతుల్లో సెంచరీ సాధించిన రూట్ కెరీర్లో 39వ టెస్ట్ శతకం అందుకున్నాడు. ఈ క్రమంలో శ్రీలంక దిగ్గజం కుమార్ సంగక్కర 38 సెంచరీల రికార్డును అతను అధిగమించాడు. భారత్తో జరిగిన నాలుగో టెస్టులోనే సంగక్కర రికార్డును సమం చేసిన రూట్ తాజా మ్యాచ్లోనూ సెంచరీతో చెలరేగి అతన్ని వెనక్కి నెట్టాడు. టెస్టుల్లో అత్యధిక సెంచరీలు బాదిన బ్యాటర్ల జాబితాలో Sachin Tendulkar, Jacques Kallis, Ricky Ponting మాత్రమే Joe Root కంటే ముందున్నారు. ఆఖరి టెస్ట్లో 374 పరుగుల టార్గెట్ ఛేదించేందుకు బరిలోకి దిగిన ఇంగ్లాండ్ 106 పరుగులకే 3 వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో క్రీజులోకి వచ్చిన రూట్ హ్యారీ బ్రూక్ సాయంతో జట్టును ఆదుకున్నాడు. నాలుగో వికెట్కు 195 పరుగుల భారీ పార్ట్నర్షిప్ను నెలకొల్పాడు. ఈ క్రమంలో రూట్ పలు రికార్డులు తన ఖాతాలో వేసుకున్నాడు. టెస్ట్ క్రికెట్లో భారత్పై అత్యధిక సార్లు 500+ రన్స్ చేసిన బ్యాటర్గా నిలిచాడు. 2021-22లో భారత్తో జరిగిన 5 టెస్టుల సిరీస్లో రూట్ 737 పరుగులు చేశాడు. 2014లో భారత్తో 7 ఇన్నింగ్స్లో 518 పరుగులు, తాజా సిరీస్లో 500+ రన్స్ చేశాడు. 2012లో నాగ్పూర్ వేదికగా భారత్తో రూట్ తొలి టెస్ట్ మ్యాచ్ ఆడాడు. భారత్ ఇంగ్లాండ్ మధ్య టెస్ట్ సిరీస్లో విరాట్ కోహ్లీ, సునీల్ గవాస్కర్ రెండేసార్లు 500+ రన్స్ చేశారు. ఓ టెస్ట్ సిరీస్లో ఇంగ్లాండ్ తరపున Wally Hammond, Jack Hobbs, Barrington నాలుగైదు సార్లు 500+ రన్స్ చేశారు.